ఎందుకంటే తలమంచి గ్రామానికి వచ్చేసి గౌరవ పెద్దలు గతంలో జొన్న వెంకయ్య గారు ఈ యొక్క తలమంచి గ్రామంలో ఎన్నో సేవలు చేసినారు. ఈరోజు వాళ్ళ తనయులైనటువంటి కళ్యాణ్ గారిని కలవటానికి వచ్చాం. ఎందుకంటే ఆ కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి వాళ్ళతో అయితేనే మాతో పెద్ద ఉన్నప్పటి నుంచి దాదాపు 30 సంవత్సరాల వాళ్ళతో కలిసి తిరిగినటువంటి వ్యక్తి జొన్న వెంకయ్య గారు. ఆయన సేవలు ఇప్పటికి కూడా ఈ గ్రామంలో మర్చిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా, ఏ వాడికి వెళ్ళినా, హరిజన వాడు కానీ, గిరిజన వాడు కానీ, ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, ఊరు కానీ, హ్యామ్లెట్స్ ఉన్నటువంటి ఎక్కడైనా సరే ప్రతి దగ్గరికి వెళ్ళినా కానీ జొన్న వెంకన్న, జొన్న వెంకన్న కలవరిస్తారు. ఎందుకంటే ఆ రోజు పరిస్థితుల్లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో నడిచి మరి ఈ గ్రామ అభివృద్ధికి, గ్రామంలో ఉండే పేదరికం ఏ విధైనా అన్ని విధాలు ఆదుకోవాలని వెంకన్న గారు చేసినటువంటి, అప్పుడు చేసినటువంటి అభివృద్ధి, అప్పుడు ఎంతోమందికి చేసిన సేవలు ఈ రోజు కూడా మరవలేని పరిస్థితి. ఈరోజు కళ్యాణ్ గారు ఇక్కడ లేకపోయినా హైదరాబాద్లో ఉన్న ఆ కుటుంబం పట్ల ఎంతోమంది ఆదరణ చూపిస్తూ ఉన్నారు. ఆ ఆదరణలో భాగంలోనే గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పదే పదాలు కూడా కళ్యాణ్ గారితో మాట్లాడుతూ, రాబో రోజుల్లో మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలి, తద్వారా గతంలో నాన్నగారు చేసినటువంటి మంచి పేరుకి మీ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ మీద ఆకర్షణీయులై ఉన్నారు, మీరు చెప్పే బాటలో నడుస్తున్నారు కాబట్టి మీ ఆశీస్సులు మీ గ్రామస్తుల ద్వారా నాకు చేకూర్చమని గతంలో కూడా ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను డైరెక్ట్గా కళ్యాణ్ గారిని కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో మా పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు ఎవరైతే మన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని మీరు బలపరిచి, మీరు తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మీ అనుచరులకి, నాన్నగారితో ఉన్నటువంటి సంబంధంలో ఉన్నటువంటి అందరితో మీరు మాట్లాడి తద్వారా ఈ ఇద్దరు అభ్యర్థులను గెలిపించేదానికి మీ సహాయ సహకారాలు కోరటానికి మేము ఇక్కడికి వచ్చేసాం. చాలా సహృదయంతో మమ్మల్ని అందరూ ఆప్యాయతతో పలకరించి మమ్మల్ని ఇంటికి వచ్చినప్పుడు గౌరవించి తప్పకుండా మా నాన్నగారు ఏదైతే నల్లపరెడ్డి కుటుంబం వాళ్ళతో ఉన్నారో నేను కూడా అదే విధంగా ఉంటాను. ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి నేను ఎప్పుడైనా ఇక్కడికి వస్తే వచ్చేదానికన్నా ఎక్కువ మంది అందరూ కలిసి అన్ని ఏరియాల నుంచి వచ్చినారు కళ్యాణ్ గారు చూడటానికి. చాలా సంతోషం. అందరూ వచ్చేసి ఈరోజు ఇంత సంతోషంగా ఈ గ్రామంలో ఇప్పటికీ వెంకన్న గారికి ఇంతమంది మద్దతు పలుకుతున్నారు. వచ్చేసి ఇంతమంది నన్ను ఆశీర్వదించడానికి, నా ద్వారా ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు పలకడానికి ఇంతమంది చేకూరు వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబో రోజుల్లో కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ యొక్క తలమంచి అన్ని రకాల అభివృద్ధి చెందడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు కూడా అందరూ కలిసి కళ్యాణ్తో కలిసి మరి గ్రామ అభివృద్ధికి, మరి రాబో రోజులు కూడా ఎలక్షన్ కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు కావాలని కళ్యాణ్ గారిని కోరటం జరిగింది. వాళ్ళు సహృదయంతో ఒప్పుకున్న దానికి చాలా సంతోషించి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. Thank you.
Please subscribe my channel. Please subscribe my channel.